Hello friends, present Anantapur Gauri థియేటర్లో ఉన్నాం. చూడొచ్చు, ఫ్లెక్సీలు అయితే కట్టారు కొత్తవి కూడా. ఆల్రెడీ ఒక వీడియో పెట్టాను చూడండి. అలాగే పైన కూడా కట్టారు, ఆ వెనకాల కూడా కట్టారు. ఇవన్నీ లేక పై ఫ్లెక్సీలు. సో ఇది ఆల్రెడీ కట్టిండ్రు అప్పుడేను. అలాగే ఇది కూడా కట్టిండ్రు అప్పుడేను. సో ప్రజెంట్ ఇంకా కట్టలేదు, ఇంకా కట్టాల్సింది. ఇదంతా కూడా వస్తాయి ఫ్లెక్సీలు, చూడొచ్చు. సైడ్ ఈ సైడ్ అంతా మొత్తం వస్తాయి ఫ్లెక్సీలు. సో ముందర ఇంకా కట్టినారు కొన్ని, ఒక మూడు కట్టినారు, అవి కూడా కవర్ చేస్తాను. సో ఎన్టీఆర్ ఫ్యాన్స్ చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. ఈరోజు సో నిన్న ఒకటి నీలమా ట్యాక్సీస్లో పెట్టినాను, అది కూడా చూడండి. సో ఎందుకంటే ఇది ఒకరోజు రేపు పొద్దునే వస్తుంది వీడియో ఇది. ఎలా సినిమాకి పోతున్నారా? ఆల్రెడీ అయిపోయాడు.
అయిపోయింది, ఇంకోటి పడుతుంది ఈడే మైండ్
ఎప్పుడు, ఎన్ని గంటలకి?
తొమ్మిదిన్నర
ఏడా?
ఈడ కాదు, అవతల
ఎలా? సో ఇక్కడ కూడా ఏం కట్టలేదు ఇంకా.
అవతల పెద్దది ఇంకోటి.
అలాగే నిన్న ఒక వీడియో చేసాం చూడండి, ఇక్కడ కూడా కట్టినారు ఇంకా చూడండి. సో ఇది మాత్రం హైలైట్, నిన్న కూడా అదే మాట చెప్తున్నాను. అలాగే ఇక్కడ కట్టిండే తీసేసినారు, ఏమో కింద పెట్టినారు, మరి అవి కనపడితే కనపడవని మళ్ళీ కడతారు అనుకుంటా. అలాగే ఇక్కడ ఒకటి కట్టారు చూడండి, బయట ఒకటి కట్టినారు. ఇది కూడా అరవై ఇంటూ పది ఉందంట హైటు. అలాగే అక్కడ కూడా కొత్తది కట్టారు.
ఇక్కడ కూడా ఒకటి పెద్దది కట్టినారు. సో ఇది కొత్తది. సో ఎన్టీఆర్ ఫ్యాన్స్ ప్రతి ఒక్కరు చూసిన వాళ్ళు లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. సో రేపు పెద్దది కడతారంట, అరవై ఇంటూ పది సైజు పెద్దది కడతారంట. చూద్దాం అది ఎలా ఉంటుందో. సో రేపటి వీడియో చూడాలనుకుంటే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి.